కాట్రేనికోన మండలం కుండలేశ్వరంలో వృద్ధ గౌతమినదికి ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ కమిటీ సభ్యులు అఖండ హారతినిచ్చారు. స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బారాజు ఆధ్వర్యంలో అద్భుతంగా నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ తెలిపారు. ఇందులో భాగంగా కుండలేశ్వరం వృద్ధ గౌతమి నదికి Akhanda Harathi నిర్వహిస్తున్న కమిటీ సభ్యులు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ప్రజలందరూ బాగుండాలని సుఖ సంతోషాలతో ఆయన కోరుకున్నారు.
నమో నమః. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. గంధద్వారాంధరాపురుషాన్ త్రిపుష్టాంగరేషణే పసుపు కుంకుమ ఇచ్చేసాయి, అక్షతలు వేసేసేయండి అలాగా.
మాసంలో వృద్ధ గౌతమికి కుండలేశ్వర గ్రామంలో శ్రీ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామి క్షేత్రం దగ్గర గోదావరి వృద్ధ గౌతమికి Akhanda Harathi ఇవ్వటం జరిగింది. ఇది మా శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు గారు ఆధ్వర్య నాయకత్వంలో, అలాగే స్థానికులు, అలాగే ఇక్కడ ఈవో గారు కానీ పెద్దలు, ఈ గ్రామ పెద్దలు, అలాగే నాగు గారు కానీ విలేకరు రాజు గారు, అలాగే అందరూ మొత్తం దీనికి సంబంధించి ఎవరైతే ఈ నెల రోజులు కూడా మరి ఎంతో సేవ చేస్తూ కష్టపడుతూ ఇక్కడ వచ్చిన భక్తులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా మరి ఈ పుణ్యక్షేత్రంలో వేలాది మంది రోజు దర్శనం చేసుకుని అలాగే అన్న సంతర్పణ కూడా జరగటం గొప్ప విశేషం. అదేవిధంగా ఈరోజు వృద్ధ గౌతమికి Akhanda Harathi ఇవ్వటం, ఈ చుట్టుపక్కల ఈ గ్రామాలు ఎవరైతే ఉన్నారో ఈ నియోజకవర్గం కాకుండా ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, ఆ దేవదేవుడి ఆశీర్వాదం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వేద పండితుల మధ్యన వృద్ధ గౌతమికి మహాహారతి ఇవ్వటం జరిగింది. మాసం.
4 నవంబర్లో కార్తీక మాసం అన్న సమాధానం చేద్దారని మా గుళ్ళో పంతులు గారు, ఈ Kundaleswaram గ్రామస్తులు అందరూ రాజుగారిని నన్ను అడగడం జరిగిందండి. ఆ ప్రకారంగా మేము ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అడిగాం. మా ఎమ్మెల్యే గారు కూడా చేయమని చెప్పారు. ఎమ్మెల్యే గారు వచ్చి 2024లో ఫస్ట్ రోజు, మొదటి రోజు కార్తీక మాసం మొదటి రోజునే ఆయన ఓపెన్ చేసి వెళ్ళారు. ఆ రోజు నుంచి నెలల్లో 30 రోజులు కూడా చాలా దిగ్విజయంగా జరిగింది. అలాగే 2025 నవంబర్ 20వ తారీఖున మరలా వచ్చి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, ఎంపీ గారు వారి సమక్షంలో మళ్ళీ అన్న సమారాధన స్టార్ట్ చేయడం జరిగింది. నెలల్లో చాలా దిగ్విజయంగా అన్న సమారాధన చాలా చక్కగా జరిగింది. గ్రామస్తులు అయితే మాకు చాలా సహకారం చేశారు. గ్రామస్తులు ఆడవాళ్ళు అయితే ముఖ్యంగా మగవాళ్ళు, మన ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా చాలా బాధ్యతగా మాకు, మేము Kundaleswaram ఎప్పుడు మర్చిపోలేని విధంగా మాకు సహకరించారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనమండలి సభ్యులు.
మేము అందుకు చాలా బాధ్యతగా ఏ ఒక్కరోజు కూడా ఈ నెలలో కూడా రాజుగారు అయితే తెల్లవారు 4 గంటలకు వచ్చి సాయంత్రం 9 వరకు రాజుగారు ఉండేవారు. 4.
నేను కుండలేశ్వర స్వామి వారి దేవస్థానం కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం కార్తీక మాసం ఆఖరి రోజున వృద్ధ గౌతమి నది అమ్మవారికి హారతి ఇవ్వడం, పంచహారతులు ఇవ్వడం చాలా సంతోషంగా అనిపించింది. ఈ కార్యక్రమాన్ని చూడటానికి ప్రజలందరూ ఎక్కువ మొత్తంలో వచ్చి వీక్షించి స్వామివారి అమ్మవారి అనుగ్రహం పొందినందుకు ఒక చాలా ఆనందంగా ఉంది.